పింఛన్లు మన పోరాటం ద్వారా వచ్చినాయి. దాదాపు నాలుగు వేల రూపాయలు వికలాంగులు తీసుకుంటున్నారు, వృద్ధులు వితంతులు రెండు వేలు తీసుకుంటున్నారు. ఇవి మన పోరాటాల ద్వారా సాధించుకున్న విజయమే తప్ప ఎవరో మనకి ఇచ్చింది కాదు. మరి పోరాటాల ద్వారా సాధించుకున్న విజయానికి అనుగుణంగా మనం పెట్టిన ఆనాడు డిమాండ్లకు అనుగుణంగా పాలకులు స్పందించి తమ తమ మేనిఫెస్టోలో కూడా మన పోరాట ఫలితంగానే మేనిఫెస్టోలో వికలాంగులకు ఆరు వేలు ఇస్తాం, అదేవిధంగా వృద్ధులు వితంతులు ఒంటరి మహిళలకు నాలుగు వేల రూపాయలు ఇస్తాం. అత్యంత తీవ్ర స్థాయిలో అంగవైకల్యం ఉన్నవాళ్ళు మొత్తం నైన్టీ నుండి హండ్రెడ్ పర్సెంట్ అంగవైకల్యం ఉన్న వాళ్ళకు నెలకు పదిహేను వేల రూపాయలు పింఛన్ ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టుకున్నది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టుకొని అధికారంలోకి వచ్చి దాదాపు పద్దెనిమిది నెలలు గడిచిపోయింది. ప్రభుత్వం మన సమస్యల మీద మాట్లాడతలేదు అనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు. పింఛన్దారుల సమస్య మేనిఫెస్టోలో పెట్టుకున్న ఐదు గ్యారంటీలలో కూడా మన సమస్య లేదు. మరి ఐదు గ్యారంటీలలో అత్యంతంగా మొదటగా మనకు ఎవరి గురించి మాట్లాడాలి? నిస్సహాయ స్థితిలో ఉన్న మన వర్గాల గురించి మాట్లాడాలి కదా. ఎవరికి చేయూతనియ్యాలి? చేయూతనియ్యాలంటే మొదటి వరుసలో వచ్చే వర్గం ఏంది? వికలాంగులు, ఆసరా పింఛన్దారులే కదా. మరి మన వర్గాల సమస్యలను పక్కన పెట్టి భూస్వాములకు, ఉన్న వాళ్లకు రైతు బంధు, రైతు భరోసా, ఇతరత్ర ప్రభుత్వ పథకాల మీద చర్చ జరుగుతున్నది తప్ప మన అంశాల మీద చర్చ జరుగుతలేదు అనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. రెండు సార్లు అసెంబ్లీ సమావేశాలు జరిగితే ఈ రెండు సార్లు జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో దాదాపు తెలంగాణలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలున్నా, వివిధ పార్టీల నాయకులున్నా మన వర్గాల గురించి ఏ రోజు అసెంబ్లీలో చర్చ చేస్తలేరనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది? మన గురించి అర్థం చేసుకునే నాయకుడు, మన బాధల గురించి గుర్తించే నాయకుడు, మన సమస్యల మీద మాట్లాడే నాయకుడు ఎవరు ఈ తెలంగాణలో లేరు. మన కోసం పోరాటాలు చేసే నాయకుడు, మన సమస్యలను పరిష్కరించే నాయకుడు, మన అందరినీ ఒక్కటి చేసి మన వర్గాల భవిష్యత్తు కోసం నడిపించే నాయకుడు ఒక్కడే ఒక్కరు, అదే మందకృష్ణ మాదిగ అనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి అదే అన్నగారి నాయకత్వంలో అన్న పిలిపించింది కాబట్టి వికలాంగులకు ఆరు వేల రూపాయల పింఛన్, వృద్ధులు వితంతులు ఒంటరి మహిళలకు నాలుగు వేల రూపాయల పింఛన్లు సాధించుకోవడం కోసం జరిగే పోరాటంలో మీరు మనము అందరం కలిసి భాగమైతే ఖచ్చితంగా సక్సెస్ అవుతామనే విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నా. రెండు వందలు ఉన్న పింఛన్ రెండు వేలు పెరిగే కాడ, దాదాపు రెండు వందలు ఉన్న పింఛన్ వికలాంగులకు నాలుగు వేలు పెరిగే కాడ ఇంత పింఛన్ పెంచుతుంది పెరుగుతుంది అని చెప్పి ఎవరు ఊహించలేదు, ఎవరు కలగనలేదు. అయినా రెండు వందలు ఉన్న పింఛన్ నాలుగు వేలు అన్న చెప్పినట్టు పెరిగింది. దాదాపు వికలాంగులకు సంబంధించి నాలుగు వేలు ఇప్పుడు వస్తున్నది. వృద్ధులు వితంతులు ఒంటరి మహిళలకు రెండు వందలు ఉన్న పింఛన్ దాదాపు ఈ రోజు రెండు వేలు వస్తున్నది. ఏది ఏమైనా అన్నగారు చెప్పిన ప్రకారం మనమందరం క్షేత్రస్థాయిలో ఉద్యమ కార్యాచరణలో ఉండి పోరాటంలో కనుక భాగమైతే వికలాంగులకు ఖచ్చితంగా ఆరు వేల రూపాయల పింఛన్ అందుతుంది. అది ఆగస్టు పదమూడవ తారీఖు డెడ్ లైన్ లోపే మీ అందరికి చేరుతుంది అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిందే కోరుతున్నా. కీలకమైన దశలో మనం చేయాల్సిన పని కీలకంగా ఉన్నది కాబట్టి మన బడ్జెట్ తో పాటు ఇరవై ఐదు రకాల సమస్యలు మన అంశాల మీద మాట్లాడుతూనే లేరు కాబట్టి మన అంశాలను సాధించుకోవాలి. ఇప్పుడు మొట్టమొదటిగా పింఛన్లు ఏదైతే ఆరు వేల రూపాయలు సాధించుకోవాలి, నాలుగు వేలు ఎట్లయితే సాధించుకోవాలో మనకు రావాల్సిన డిమాండ్ల కోసం కూడా ఇరవై ఐదు రకాల అంశాలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ అంశాల పరిష్కారం కోసం కూడా మనం కలిసికట్టుగా ముందుకు నడవాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. పింఛన్ ఆరు వేల సాధనతో పాటు వికలాంగ కార్పొరేషన్ ఏర్పాటు చేసుకోవాలి. తమిళనాడులో వికలాంగులకు సంబంధించి స్థానిక సంస్థల్లో రాజకీయ అవకాశాలు కల్పించే కాడ తమిళనాడు ప్రభుత్వం రిజర్వేషన్లు కేటాయించబడుతున్నది. ఇప్పుడు స్థానిక సంస్థల రిజర్వేషన్లు రాబోతున్నాయి, స్థానిక సంస్థలకు పంచాయతీలకు ఎన్నికలు రాబోతున్నాయి. మరి వికలాంగులకు కూడా ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ లో వికలాంగులకు రిజర్వేషన్లు కల్పించి పంచాయతీలలో సర్పంచులుగా, కార్పొరేషన్ ఎన్నికల్లో కౌన్సిలర్ గా వికలాంగులను నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఉన్నదనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. దానికోసం పోరాటం చేయడానికి ఎమ్మార్పీఎస్ సిద్ధంగా ఉన్నదనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. అదేవిధంగా వికలాంగ సంక్షేమ శాఖతో పాటు లోన్లు కానీ, అదేవిధంగా ట్రైసైకిల్ కానీ, వాహనాలు కానీ మనకు రావాల్సిన ఏవైతే ఉన్నాయో ఆ వైకల్య శాతానికి బట్టి మనకు రావాల్సిన వినికిడి పరికరాలు కానీ, వాహనాలు కానీ, ట్రైసైకిల్ కానీ, ఇతర అన్ని అంశాలు మనం సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. వికలాంగ కార్పొరేషన్ ద్వారా మనకు బడ్జెట్ ప్రకారం మనకు లోన్లు కూడా డిడబ్ల్యూఓ వెల్ఫేర్ ఆఫీసుల ద్వారా మనకు రాబోతున్నాయి. మరి వచ్చే ఆ బడ్జెట్ ఎటుపోతుందో తెలుస్తలేదు, వచ్చే లోన్లు ఎటుపోతున్నాయో తెలుస్తలేవు. కాబట్టి మన వర్గాలకు అందించుకునే విషయంలో మనం ఆ లోన్లను సాధించుకోవాలి, వాహనాలను సాధించుకోవాలి. ఇట్లా ఇరవై ఐదు రకాల సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించుకోవడం కోసమే క్షేత్రస్థాయిలో ఈ సభలు జరుగుతున్నాయనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన కోరుతున్నా. కాబట్టి ఈ సభలను విజయవంతం చేయడం ద్వారా మన శక్తిని నిరూపించుకునే కీలక అవకాశంగా ఇది మిగులుతుంది. కాబట్టి పాలకులు, ప్రభుత్వాలు మన వైపు చూడడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. పింఛన్ల సాధన ద్వారా ఎమ్మార్పీఎస్ నాయకులకు ఏమి రాదు, కానీ పింఛన్లు పెరిగితే ఎవరికి వస్తాయి? వికలాంగులకే వస్తాయి. వృద్ధులు, చేయూత పింఛన్దారులైన ప్రతి ఒక్కరికే వాళ్ళకి పింఛన్లు పెరుగుతాయి. మరి వాళ్ళ కోసం జరిగే పోరాటంలో, వాళ్ళ భవిష్యత్తు కోసం జరిగే పోరాటంలో, వాళ్ళకు మేలు జరిగే పోరాటంలో వాళ్ళందరినీ భాగస్వామ్యం చేయడం ద్వారా వాళ్ళకు అన్ని రకాలుగా బాగుంటుంది తప్ప మనం వాళ్ళని ఎక్కువ మందిని భాగస్వామ్యం చేయకపోతే ఖచ్చితంగా మన శక్తి కూడా నిర్వీర్యంగా వెనుకబాటుతనంగానే భావించుకోవాల్సి వస్తుంది. పాలకులు కూడా మన వైపు చూడరు. కాబట్టి జరగబోయే ఈ కార్యక్రమంలో పదమూడు నుంచి అన్నగారు ప్రత్యక్షంగా క్షేత్రస్థాయిలో తిరుగుతున్నాడు కాబట్టి జిల్లా కేంద్రాల్లో మొదటి విడతగా మన జిల్లాకి ఇరవై ఒకటో తారీఖు వస్తున్నాడు. మరి ఇరవై ఒకటో తారీఖు వచ్చే సభ కనీ విని ఎరగని రీతిలో జరగాలి. అట్లా నాలుగు వేలు అంటే నాలుగు వేల మందిని ఇది చూపించి మనం అందరం క్షేత్రస్థాయిలో ఎక్కువ మందిని తరలించే బాధ్యత తీసుకుంటే మాత్రమే పాలకులు ఇంటెలిజెన్స్ ద్వారా అగో రంగారెడ్డి జిల్లాలో నాలుగు వేల మంది వికలాంగులు, చేయూత పింఛన్దారులు అందరూ ఒక దగ్గర కూర్చున్నారు, వాళ్ళు పింఛన్లు పెంచకపోతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోడెక్కబోతున్నారు అని చెప్పి ఇంటెలిజెన్స్ ద్వారా ముందే సమాచారం ప్రభుత్వానికి చేరబోయి మన గర్జన మహాసభ జరగకంటే ముందే పాలకులు స్పందించి పింఛన్లు పెంచడం కోసం నిర్ణయం తీసుకునే విధంగా ఉద్యమ కార్యాచరణలో భాగం కావాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. కాబట్టి దానికోసం VHPS నాయకులు జంగన్న కూడా, అదే ఇక్కడ ఉన్న నరసింహన్ ఒకడో, విహెచ్పి జిల్లా అధ్యక్షుడు అధ్యక్షుడు ఒకడో కష్టపడితే సాధ్యం కాదు. కాబట్టి మనం అందరం కలిసి కష్టపడితేనే అది సాధ్యమవుతుంది. మీరు మనం అందరంతో పాటు ఇంకా గ్రామాల్లో చాలా మంది వికలాంగులు ఉన్నారు, ఇంకా గ్రామాల్లో వికలాంగ విద్యావంతులు ఉన్నారు, ఇంకా గ్రామాల్లో వికలాంగ ఉద్యోగస్తులు ఉన్నారు, ఇంకా గ్రామాల్లో వికలాంగులలో ఉంటూనే వివిధ రాజకీయ పార్టీలలో పనిచేస్తూ ఉన్నతంగా నిలబడ్డ వాళ్ళు ఉన్నారు, ఇంకా వికలాంగుల్లో సమూహంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, మహిళా డ్వాక్రా సంఘాలను నడిపించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా సమాచారం ఇచ్చి విహెచ్పిఎస్ ఎంత బలంగా ఉంటే అంత సమాచారం క్షేత్రస్థాయిలో పోతుంది. కాబట్టి నిర్మాణ పరంగా లోటున్న కాడ తక్షణమే ఈ సమావేశాన్ని ప్రధాన ఎజెండాగా చేసుకుని పింఛన్దారుల కోసమే జరిగిన మీటింగ్లుగా భావించుకోకుండా మన నిర్మాణాన్ని కూడా పూర్తి స్థాయిలో పునర్నిర్మాణం చేసుకుని శక్తివంతంగా తయారు కావాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఆ శక్తివంతంగా తయారయ్యే ఈ కీలక దశలో ఇచ్చిన ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఈ రోజు ఈ మీటింగ్ జరుగుతున్నది. రేపు, ఎల్లుండి, ఆవులెల్లుండి పది, పదకొండు, పన్నెండో తారీఖు ఈ మూడు రోజులు స్థానిక ఎమ్మెల్యేల ఎమ్మెల్యేల దగ్గరికి పోయి మా బాధకి ఇది, మా సమస్యలు పరిష్కరించండి, పింఛన్లు పెంచండి.